రాజకుమారులు నలుగురు వారి పత్నులతో రాజా దశరథుడు మరియు ఋషులు మునులు అందరికీ పరిక్రమ చేసి వేదోక్త విధిగా అనుసరించి వైవాహిక కార్యము సంపూర్ణము చేసినారు. ఆ సమయములో ఆకాశము నుండి చాలా పెద్ద పుష్పవర్షము అయినది. చాలా మనోహరముగా ఉన్నది. దివ్య దుందుభి నాదముతో గంభీర ధ్వనులు, దివ్య గీతములు, మనోహరమైన శబ్దములు మరియు దివ్య వాద్య ఘోష వినిపించింది. దివ్యవాద్యముల మధుర ఘోషలో అప్సరసల నృత్యము మరియు గంధర్వులు మధుర గీతములు ఆలపించినారు. రఘువంశ శిరోమణి రాజకుమారుల వివాహము ఆ అద్భుత దృశ్యము అందరూ చూసినారు. ఆ తరువాత మంగళ వాద్యములు, మధుర ఘోష అన్ని వేపులా వినిపిస్తున్నది. వర్తమానములో వివాహ ఉత్సవములో మహాతేజస్వి రాజకుమారులు అగ్ని చుట్టూ 3 పరిక్రమ చేసిన తర్వాత వారి ధర్మ పత్నులను స్వీకరించి వివాహ కార్యము సంపన్నము చేసినారు. తదనంతరము రఘుకులానికి ఆనందము ప్రదానము చేసే ఆ నలుగురు అన్నదమ్ములు పత్నులతో కలిసి జనవాసములో వెళ్ళారు. రాజా దశరథుడు మరియు ఋషులు, బంధు బాంధవులు అందరూ పుత్రులు, పుత్ర వధువులతో వారి వెనకనే వారు కూడా అందరూ వెళ్ళారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 73తమః సర్గః సంపూర్ణం.